పోలీసుల ఎదుట లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిన మావోయిస్టులపై ఎలాంటి చర్యలు ఉండవని తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి స్పష్టం చేశారు. మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు బండ ప్రకాష్తో కలిసి మరో కీలక నేత పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోయారు. మావోయిస్టుల లొంగుబాటు వివరాలను డీజీపీ మీడియా సమావేశంలో వెల్లడించారు. పదిహేడేళ్ల పాటు మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడిగా ఉన్న బండ ప్రకాష్, చంద్రన్నలు పోలీసుల ఎదుట లొంగిపోయారని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. లొంగిపోయిన బండ ప్రకాష్పై ఉన్న ఇరవై లక్షల రివార్డును ఆయనకిస్తామన్నారు. పుల్లూరి ప్రసాదరావుపై ఉన్న ఇరవై ఐదు లక్షల రూపాయల రివార్డును కూడా అందజేస్తామన్నారు. తెలంగాణకు చెందిన మరో అరవై నాలుగు మంది మావోయిస్టు ఉద్యమాల్లో కొనసాగుతున్నారని తెలిపారు. పోలీసుల ఎదుట లొంగిపోయిన మావోయిస్టులకు అవసరమైతే రక్షణ కల్పిస్తామని డీజీపీ తెలిపారు.
తెలంగాణ పోలీసులు చేస్తున్నటువంటి సస్టైన్డ్ ఎఫర్ట్స్తోని మొత్తం నాలుగు వందల ఇరవై ఏడు మంది అజ్ఞాత కార్యకర్తలు, అజ్ఞాత నక్సల మావోయిస్టులు బయటకు వచ్చిన, పార్టీ నుంచి బయటకు వచ్చిండ్రు. ఇంక్లూడింగ్ ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్లు, మొన్న సుజాతక్క వచ్చింది, ఇప్పుడు పుల్లూరు ప్రసాదరావు. అట్లానే ఎనిమిది మంది స్టేట్ కమిటీ మెంబర్లు కూడా బయటకు వచ్చిండ్రు. ఇద్దరు డిస్ట్రిక్ట్ కమిటీ సెక్రటరీ సెక్రటరీలు, ఎనిమిది మంది డిస్ట్రిక్ట్ కమిటీ మెంబర్లు, ముప్పై ఐదు మంది ఏరియా కమిటీ మెంబర్లు కూడా బయటకు వచ్చిండ్రు. ఇప్పటికి ఈ ఈ రోజు నాటికి ఈ ఈ వీళ్ళు వీళ్ళిద్దరు బయటకు వచ్చిన తర్వాత తెలంగాణలో సిక్స్టీ ఫోర్ మంది అండర్ గ్రౌండ్ కాడర్స్ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నారు.